మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సంబాల్ అనే ప్రాంతం లోపల ఉన్నటువంటి జామ్ మసీదు గతంలో హరిహర క్షేత్రం, అది కల్కి అనే ఒక పుణ్యక్షేత్రం అని చెప్పేసి సుప్రీం కోర్టు ప్రముఖ అడ్వకేటు vishnu shankar jain గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం ద్వారా అది విచారణకు వచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే మొదటిసారి విచారణ అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది కలుగజేసుకొని ఆ యొక్క అల్లరి మూకల యొక్క నిరసన విరమింపజేసి అందులో విచారణ చేసే విధంగా వాళ్ళు వెసులుబాటు కల్పించారు. ఆ తర్వాత ఈ జామా మసీదులోకి రెండవసారి సర్వేకి వచ్చినటువంటి ఆ సిబ్బంది పైన, పోలీస్ యంత్రాంగం పైన మూకుమ్మడిగా ఈ అల్లరి మూకలు, ఇస్లామిస్టులు చాలా మంది కూడా రాళ్లతో దాడులకు పాల్పడ్డారు విచక్షణ రహితంగా. ఆ క్రమం లోపల చాలా మంది సర్వే సిబ్బంది కావచ్చు, పోలీస్ యంత్రాంగానికి పెద్ద స్థాయిలో తలలు పలిగి రక్తాలు ఊరుతూ గాయాలయ్యాయి. అయినప్పటికీ కూడా పోలీస్ యంత్రాంగం వాళ్ళని హెచ్చరిస్తూ మీరు ఈ యొక్క నిరసనని విరమించాలని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పటికీ వినకపోవడంతో కూడా లాఠీ చార్జ్ చేశారు. ఆ తర్వాత బాష్పవాయువు ప్రయోగించారు. ఆ తర్వాత టియర్ గ్యాస్ కూడా ప్రయోగించినప్పుడు కూడా ఈ యొక్క అల్లరి మూకలు, ఇస్లామిస్టులు చాలామంది కూడా ఇంకా పెద్ద స్థాయిలో రెచ్చిపోయి ఒకానొక స్థాయిలో ఉన్నటువంటి వాహనాలన్నింటి కూడా నిప్పు పెట్టడంతో పాటు పోలీసు అధికారుల దగ్గర నుండి కొన్ని వెపన్స్ కూడా లాక్కొని కాల్పులు జరపడం ప్రారంభించారని చెప్పేసి ఆ యొక్క అధికారి చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా వాళ్ళు కొంతమంది అందులో ఒక గుంపు కూడా ఆయుధాలు తెచ్చుకొని పోలీసులపై కాల్పులు జరపడంతో కూడా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్కి కాలికి బుల్లెట్ దిగడంతో కూడా ఇక ఉపేక్షించక ఇక ఉపేక్షించక ఈ పోలీస్ యంత్రాంగం కూడా వెంటనే ఫైర్ ఓపెన్ చేసి అంటే కాల్పులు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత చాలామంది ఆ యొక్క గుంపు కూడా చెల్లాచెదరైపోయారు. మరి పోలీస్ అధికారులకి చాలామంది గాయాలై తలలు పగిలినప్పుడు కూడా ఇక ఓపిక నశించి పోలీస్ యంత్రాంగం కాల్పులు జరపడంతో కూడా ఈ నిరసనకారుల్లో, ఈ అల్లరి మూకలలో ఒక నలుగురు మరణించినట్లు వార్తలు తెలియవస్తా ఉన్నాయి. అంతేకాకుండా ఈ స్థాయిలో ఇస్లామిస్టులు, ఈ అల్లరి మూకలు చెలరేగిపోయి రాళ్లతో దాడికి పాల్పడడానికి ముఖ్య కారణం వీరి వెనుక ఉండి నడిపించిన ముఖ్య వ్యక్తి సమాజ్వాదీ పార్టీ ఎంపీ జియాపూర్ రెహమాన్ బార్క్ అని చెప్పేసి విచారణ వెల్లడైంది. అతని మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇంత పెద్ద స్థాయిలో అక్కడ అల్లరి మూకలను రెచ్చగొట్టించి ఇక యంత్రాంగాన్ని అడ్డుకోవాలని చూస్తా ఉన్నారు. సంబల్ ప్రాంతంలో ఉన్నటువంటి జామా మసీదు నిజంగా కూడా ఏ ఆలయం పైన పునర్నిర్మాణం చేయకపోతే మీకెందుకింత మీకెందుకింత ఆవేదన, ఆవేశం తన్నుకొస్తా ఉన్నాయి? ఒకవేళ అది జామా మసీదు పూర్తిగా ఎక్కడ ఆలయం మీద కట్టకపోతే, ఏ ఆలయాన్ని కూల్చి కట్టకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు కదా. ఒక రాజ్యాంగ ప్రకారం సుప్రీం కోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆ తీర్పు ఏదైతే ఉందో, ఆ ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా చట్టపరంగా అక్కడ సర్వే చేస్తున్నప్పుడు మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? జామా మసీదు ఆలయం మీద కట్టనప్పుడు, నిజంగా అది జామా మసీదు అయినప్పుడు ఎందుకింత మీరు ఈ స్థాయిలో పెద్ద స్థాయిలో గొడవలు చేయాల్సిన అవసరం ఉంది? ఎందుకంటే మొదటిసారి సర్వే అయిపోయిన తర్వాత రెండోసారి సర్వేకి వచ్చిన క్రమం లోపల కొంత ఈ యొక్క మసీదు లోపల కొన్ని ఆధారాలు లభ్యమవుతున్నట్లుగా వాళ్ళకు సమాచారం వచ్చి ఇక ఉపేక్షించక అయోధ్యలో ఏదైతే బాబ్రీ మసీదును కోల్పోయామో అదేవిధంగా ఈరోజు ఈ జామా మసీదును కోల్పోతామన్నటువంటి అక్కసుతో ఒక్కసారిగా ఈ అధికారుల సర్వేలు అడ్డుకోవాలని చెప్పేసి పెద్ద స్థాయిలో కుట్రకు పాల్పడి దాడులకు తెగిస్తూ ఉన్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అది స్పష్టంగా చరిత్ర ఆధారాలు చెప్తా ఉన్నాయి, వేదాలు చెప్తా ఉన్నాయి. అది హరిహర క్షేత్రము. హరిహర క్షేత్రము విష్ణుమూర్తి యొక్క సత్యయుగంలో రాబోయేటటువంటి కల్కి అవతారం ఏదైతే ఉందో ఆ కల్కి అవతారానికి, కల్కి భగవానికి నిర్మాణం చేసినటువంటి కల్కి క్షేత్రము, హరిహర క్షేత్రము, ఆ పుణ్యక్షేత్రము. అది రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం, అంటే గుప్తుల కాలంలో చాలా గొప్ప వైభవంగా విరాజిల్లినటువంటి ఆ క్షేత్రము. దాని వర్ణన స్పష్టంగా ఉంది. దాని వర్ణన, హద్దులు ఎలా, ఎక్కడ, ఎప్పుడు నిర్మాణమైంది అనేది స్పష్టంగా ఉన్నది. ఉన్న కారణం చేత ఈరోజు సుప్రీం కోర్టు కూడా దానికి ఆదేశాలు జారీ చేసింది విచారణ కోసం. ఇక ఈ సంబాల్ ప్రాంతంలో జామా మసీదు విషయంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఈ విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి సుప్రీంకోర్టు ప్రముఖ అడ్వకేట్ vishnu shankar jain గారికి, అదేవిధంగా వారి తండ్రి గారైనటువంటి hari shankar jain అతను కూడా సుప్రీంకోర్టు అడ్వకేట్. వీళ్ళిద్దరు అడ్వకేట్స్ కూడా భారతదేశం లోపల చాలా హిందూ దేవాలయాల మీద ఎవరైతే మసీదులు కట్టారో వాటన్నింటిని కూడా మళ్ళీ వెలికి తీసి సుప్రీంకోర్టులో వాటి మీద కేసులు దాఖలు చేసి పూర్తి స్థాయిలో మళ్ళీ ఆ యొక్క దేవాలయాల పునర్నిర్మాణం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. వీరికి మొదటి నుంచి కూడా అనేక సార్లు మరి ప్రాణాపాయస్థితులు హెచ్చరికలు జారీ చేసి చాలామంది కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఎక్కడ తగ్గకుండా మరి అదేవిధంగా ఈ దేవాలయాల్ని కాపాడుకునే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి జ్ఞానవాపి కేసులో కూడా వీళ్ళే, భోజశాల కేసులో కూడా, అయోధ్య కేసులో కూడా, ఇలా అనేక దేవాలయాల కేసులో వీళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ సంబాల్ ప్రాంతంలో జామ్ మసీద్ విషయంలో పిటిషన్ వేసిన కారణంగా చాలామంది కూడా వారికి ఫోన్ చేసి, vishnu shankar jain గారికి ఫోన్ చేసి చంపుతాము నిన్ను, నీ ఫ్యామిలీని చంపుతామని చెప్పేసి చాలామంది బెదిరిస్తూ ఉన్నారు. కానీ ఈ vishnu shankar jain గారు మాత్రం నేను దేనికైనా సిద్ధమే, మీరేం చేసుకుంటారో చేసుకోండి, కానీ వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని చెప్పేసి వారు గంటా పదంగా చెప్పడం జరిగింది మీడియాతో కూడా. ఇక ఎవరైతే vishnu shankar jain గారిని బెదిరించారో ఆ ఆడియో కూడా బయటకు వచ్చింది. విపులనే నేను సుప్రీం కోర్టు అడ్వకేట్ అంటూ ఆ పేరుతోటి కూడా vishnu shankar jain గారికి ఫోన్ చేసి బెదిరించడం జరిగింది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో ఆడియో కూడా బయటకు రావడం జరిగింది. దీన్ని కూడా విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా హిందూ సమాజం అంతా కూడా ఈరోజు ప్రాణాలు తెగించి ఎంతో మంది నుంచి బెదిరింపులు వచ్చినప్పటికీ కూడా వెనక్కి తగ్గకుండా ఆలయాల విషయంలో ముందుకెళ్తున్నటువంటి జ్ఞానవాపి మసీదు విషయంలో కావచ్చు, ఇటు పోతే భోజశాల విషయంలో కావచ్చు, ఈ జామా మసీదు విషయంలో కావచ్చు, ముందుండి పోరాడుతూ ఉన్నటువంటి vishnu shankar jain, hari shankar jain గారికి వారందరూ కూడా హిందూ సమాజం అంతా మరి వీలైతే I support Vishnu Shankar Jain, Harishankar Jain చెప్పేసి మీ యొక్క సోషల్ మీడియా వేదిక పోస్ట్ చేయండి. మిగతా సమాజం కూడా వీరి గురించి తెలుసుకుని వారికి మద్దతు నిలిచే అవకాశం ఉంటుంది. మరి జామా మసీద్ దగ్గర అయితే నిరసనకారులు గొడవ దిగారో వారందరూ ఒకటే ఆలోచించుకోవాలి. మిమ్మల్ని ఎవరైతే రెచ్చగొడతా ఉన్నారో నాయకులు వారు బాగానే ఉంటారు, కానీ ముందు మీరు అనవసరంగా ముందుకెళ్ళి మీ ప్రాణాలు కోల్పోవద్దు. ఎందుకంటే అక్కడ ఉండే పోలీసులు కావచ్చు, సర్వే సిబ్బంది కావచ్చు, మీ మసీదు మీదకి దాడికి రావడం లేదు, మీ మసీదుని కూల్చడానికి రావడం లేదు. కేవలం చట్టపరంగా అక్కడ సర్వే చేయడానికి, నిజ నిజాలు తేల్చడానికి, వాస్తవం ఏమిటో సమాజానికి చెప్పడానికి, చట్టానికి చూపించడానికి దానికోసం వస్తూ ఉన్నారు. ఎందుకు మీకు ఇంత ఉలిక్కిపాటు? దాడికి రావట్లేదే, సర్వేకి వస్తూ ఉన్నారు. కాబట్టి చట్టపరంగా సుప్రీం కోర్టు ఆదేశించిన ప్రకారం అక్కడ సర్వే జరగనివ్వాలని చెప్పేసి అక్కడ ఉన్న వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంత దాడి జరిగినప్పుడు కూడా ముందడుగు వేసినటువంటి సర్వే సిబ్బందికి, పోలీస్ యంత్రాంగానికి, అంతేకాకుండా ఇలాంటి గొప్ప గొప్ప చారిత్రాత్మక ఆలయాలను వెలికితీసి మరి హిందూ సమాజానికి అందుబాటులోకి తీసుకొస్తున్నటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారికి కూడా రాష్ట్రీయ శివాజీ సేన తరపున, అదేవిధంగా యావత్ హిందూ సమాజం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా vishnu shankar jain గారికి, hari shankar jain గారికి వారందరూ కూడా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
అరే రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, రాముడు రమ్మన్నడు రా నడువురా ఓ హిందువుడా, భగవంతుడు తోడున్నడు రా భయమెందుకు హైందవుడా.